జాబ్ కావాలి, job referral కావాలని చెప్పి వాళ్ళని వీళ్ళని అడిగి అలసిపోయి ఉన్నారా?
అవును.
అయితే ఈ వీడియోని అయితే షేర్ చేసుకోండి, మీకోసం మంచి చిట్కాని అయితే చెప్తాను. ఈసారి నుంచి ఎవరిని జాబ్ని అడగాల్సిన అవసరం లేదు, మీ దగ్గరికి జాబ్ ఎదుర్కొంటూ వస్తుందన్నమాట.
చెప్పు చెప్పు.
నెంబర్ వన్, చాలామంది హెచ్ఆర్లు వాళ్ళ వాళ్ళ జాబ్ నోటిఫికేషన్ చాలా రకాలైన జాబ్ పోర్టల్స్లో పెడుతున్నారంట.
నిజమేనయ్యా పుల్లారావు.
సో మనకు తెలిసిన జాబ్ పోర్టల్స్ నౌకరీ, లింక్డ్ఇన్ అవి మాత్రమే కాదు, ఇంకా చాలా రకాలైన జాబ్ పోర్టల్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటిలో కూడా మీ అప్డేటెడ్ రెజ్యూమ్ని అయితే షేర్ చేసుకొని రెడీగా అయితే ఉంచుకోండి. రెజ్యూమ్లో మాత్రం మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ మాత్రం ఉండేలా డెఫినెట్లీ అయితే మెన్షన్ చేసుకోండి. నెంబర్ టూ, ప్రతి కంపెనీకి కూడా ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో కెరీర్స్ పేజ్ అయితే ఉంటుంది అనమాట. ఆ కెరీర్స్ పేజ్లోకి వెళ్ళి మీకు తగ్గట్టిన జాబ్ నోటిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయనేది మీరు వెళ్ళి డైలీ అయితే మానిటర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క టిప్ పాటిస్తే మీరు ఇంకెవ్వరిని కూడా job referral అయితే అడగాల్సిన అవసరం లేదు. మీ ఫింగర్ టిప్స్లోనే మీ ఎదురుగుండానే జాబ్ నోటిఫికేషన్స్ అనేవి కూడా మీకు వచ్చేస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నెంబర్ త్రీ, చాలామంది కంపెనీస్లో ఏంటి అంటే ఇలాంటి జాబ్ పోర్టల్స్లో కాకుండా వాళ్ళ ఎంప్లాయీస్కి మాత్రమే డైరెక్ట్గా రెఫరల్స్ అయితే ప్రోగ్రామ్ ఇస్తారనమాట. సో అలాంటప్పుడు ఆ కంపెనీ వాళ్ళు, ఆ కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ యొక్క జాబ్ నోటిఫికేషన్ని షేర్ అనేది చేస్తారు. షేర్ చేసినప్పుడు రిఫర్ చేయమని చెప్పి ఒక రెజ్యూమ్ సెండ్ చేసి వదిలేసేయండి. అంతేగాని వాళ్ళని అప్లై చేశారా లేదా referral అని వాళ్ళని అయితే ఫాలో అప్ చేయొద్దు. వాళ్ళకి మెసేజ్లు చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టద్దు. ఒకవేళ వాళ్ళు నిజంగా కనుక మీరు referral ఇస్తే మాత్రం వాళ్ళు మీకే పింగ్ చేసి చెప్తారు, నేను మీకు referral ఇచ్చానని చెప్పి. సో ఈ త్రీ టిప్స్ పాటించండి.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
మీరు ఎవరైనా referral ద్వారా జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఫ్రెషర్స్ అయితే ఉన్నారో వాళ్ళకు కూడా jobs అయితే ఇప్పించడానికి అయితే ట్రై చేయండి. వాళ్ళ యొక్క కెరీర్స్లో software ఉద్యోగాల్లో ముందుకు వెళ్ళడానికి వాళ్ళు కూడా సెలెక్ట్ చేయండి. సో ఈ వీడియో ఎవరికి ట్యాగ్ చేయాలో తెలుసు కదా.